పునరుత్థానంలో అనేకమైనటువంటి విషయాలు మనం గమనిస్తాం. యేసయ్య మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దినాన భూకంపం వచ్చినట్టుగా బైబిల్లో వ్రాయబడింది. అంత మాత్రమే కాదు, పరలోకం నుంచి దేవదూతలు దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ రాయి బొర్లించబడి ఆ రాయి ఈ పైన ఉండేటువంటి ముద్రను, సాతాను యొక్క ఆ యొక్క అధికారాన్ని దేవుడు తునాతునకలు చేసినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడలారా, so many incidents have taken place on the day of resurrection. పునరుత్థానుడైనటువంటి ఆ దినాన అనేకమైన విషయాలు మనం గమనిస్తాం. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేచి యుగయుగాలు జీవిస్తున్నాడు కదా, ఎందుకోసం దేవుడు మరణాన్ని గెలిచి లేచాడు? చాలా సందర్భాలు అనుకుంటాం తనను తాను నిరూపించుకోవడానికి. 100కి 100 రూపాయలు వాస్తవమే. యేసు ప్రభు మాత్రమే సర్వాధికారి అని, జీవాధిపతి అని, ఆయన మాత్రమే మరణాన్ని జయించినటువంటి జయశాలి అని నిరూపించడానికి యేసు ప్రభు మరణాన్ని గెలిచి లేచాడు. లేదా కొన్ని సందర్భాలు అనుకుంటాం శిష్యులకు తనను తాను నిరూపించుకోవడానికి. అఫ్ కోర్స్ అది కూడా కరెక్టే, శిష్యులకు తానెవరో తెలియజేయడానికి. దేవుని బిడలారా, అది ఏదో అప్పటికేనా, అప్పుడున్నటువంటి పరిస్థితులకేనా, ఇప్పుడు మనకేమైనా అంటే దేవుని బిడలారా, ఈరోజు మన సందేశం అదే. పునరుత్థానుడైన యేసయ్య నీ కొరకు చేసే కార్యాలు. పునరుత్థానుడైన యేసయ్య ఇప్పటికీ కూడా కార్యాలు చేస్తున్నాడు. ఎలాంటి కార్యాలు అంటే నీ కొరకు ఆయన కార్యాలు చేయాలని కోరుతున్నాడు. నీ కుటుంబం కొరకు ఆయన కార్యాలు జరిగించాలని కోరుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, it's not a past event, జరిగిపోయినటువంటి సంఘటన కాదు అది. ఇప్పుడు నీ జీవితాల్లో పునరుత్థాన శక్తిని చూపించాలని కోరుతున్నాడు, పునరుత్థాన బలాన్ని చూపించాలని కోరుతూ ఉన్నాడు. బైబిల్లో ఈరోజు మనం చదువుకున్నాం కదా, లూకా సువార్త 24:15, వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. యేసు ప్రభు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. ఎంత విచిత్రమైన మాట. దేవుని బిడలారా, యేసు ప్రభు ఎక్కడ దిగి వచ్చాడంట? దుమ్ము కలిగినటువంటి రోడ్లో ఒక గ్రామానికి, యెరూషలేము నుండి ఎమ్మాయికి ఎంత దూరం అంటే 7 మైళ్ళ దూరం. 7 మైళ్ళ దూరం. ఆ 7 మైళ్ళ దూరం ఒక గ్రామానికి దారి సరిగా లేకుండా ఉండి ఆ దారిలో ఇద్దరు వ్యక్తులు వెళుతూ ఉంటే ఆ వ్యక్తులతో నడవడానికి తానే వారి దగ్గరకు వచ్చాడంట. పునరుత్థానుడైన దేవుడు తానే వాళ్ళ దగ్గరకు వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, దేవుడు తన దూతను పంపల, నేను పునరుత్థానుడయ్యాను, నా దూతలు మీరు వెళ్ళండి వాళ్ళతో కాదు, దేవుడు తానే వారి దగ్గరకు వచ్చి నడిచాడంట. ఎక్కడికి నడిచాడు? బైబిల్లో వ్రాయబడింది, వారి గ్రామానికి వారు వెళుతుండగా నడుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇద్దరే వెళుతున్నారు. ఇద్దరి దగ్గర నేనేం ఉండాలి? నేను పునరుత్థానుడి, నా యొక్క పవర్ ఏంటో ఇదైనా లోకం తెలుసుకునేది, కాబట్టి ఇద్దరేంటి ఆఫ్టర్ ఆల్ వీళ్ళతో అనుకోలేదండి. దేవుడు ఇద్దరితోనైనా సంచరించాలని ఇష్టపడతాడు, ఒక్కరైనా సరే. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ కుటుంబంలో నువ్వు ఒక్కనివే ఉన్నావేమో, లేకపోతే నువ్వు ఒక్కనిగా ఒంటరిగా ఉన్నావేమో, లేకపోతే నీ కుటుంబంలో దేవుని దగ్గరికి వచ్చే విషయంలో నువ్వు ఒక్కనివే లేదా కొద్ది మందే ఉన్నారేమో. దేవుడు అంటున్నాడు, పునరుత్థానుడైన యేసయ్య that he doesn't need a number. ఒక సంఖ్య కావాలి, ఇంతమంది ఉంటేనే, ఇంతమంది ఉంటేనే. కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాం, ఆయా దైవ సేవకులు ఎవరినైనా ఇన్వైట్ చేసినప్పుడు చెబుతూ ఉంటారు కదా, వాళ్ళని ఇన్వైట్ చేసిన వాళ్ళు, మీ మీటింగ్ ఎంతమంది వస్తారు, నేను ఇంత గొప్ప సేవకుని, ఇంతమంది వస్తేనే వస్తాను అని చెప్పి అంతమంది వచ్చే రకంగా పబ్లిసిటీ చేయాలి అని బలవంతం చేస్తారండి. మరి యేసు ప్రభు ఎలాంటి దేవుడు తెలుసా? ఇద్దరే నడుస్తున్నారు, ఆ ఇద్దరితో నడవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. పునరుత్థానుడైన దేవుడు ఇద్దరితో నడిచాడంట. రెండవదిగా గ్రామానికి వెళుతుండగా నడిచాడంట. పట్టణానికి కాదు, రాజప్రసాదానికి కాదు, గ్రామానికి వెళుతూ ఉండగా దేవుడు వారితో కూడా నడిచాడు. అంటే పునరుత్థానుడైన తర్వాత ఎంత శక్తి ఉంది అంటే వర్ణించడానికి వీలు కాదు. ఎక్కడికైనా ప్రభు వెళ్ళగలడు. తలుపులు కిటికీలు మూయబడి ఉండగా యేసు ప్రభు తానే మధ్యలోనికి వచ్చాడండి. అంటే he is having such unimaginable power, ఎంతో గొప్ప శక్తి ఉంది. కానీ ఇద్దరు పోతూ ఉంటే వాళ్ళతో వెళతాడు, గ్రామానికి పోతూ ఉంటే వారితో వెళ్తాడు. నాకు అనిపించింది, యేసు ప్రభు పునరుత్థానుడైంది తనను చూపించుకోవడానికి కాదు, తన శిష్యులకు నిరూపించుకోవడానికి కాదు, నీ కొరకు, నీ కొరకు, నా కొరకు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పునరుత్థానుడైంది తన ఎవరో చూపించుకోవడానికి కాదు. He doesn't want to prove himself. Who is he? Already ఆయన చూపించుకున్నాడు మరణాన్ని గెలిచి. మరి ఇప్పుడు ఎందుకోసం నడుస్తున్నాడంటే ఈ ఇద్దరు వెళుతున్నారండి. ఈ ఇద్దరిలో ఒక ఒంటరితనం, ఈ ఇద్దరిలో ఒక బాధ, ఈ ఇద్దరిలో ఒక వేదన ఉండగా యేసు ప్రభు తానే వారి దగ్గరికి వచ్చి నడిచాడు. ఎవరండి యేసు ప్రభు? పునరుత్థానుడైన యేసయ్య ఎవరు అంటే బైబిల్ చెప్తాది, తానే వారి దగ్గరకు వచ్చి నడిచాడు. నీవు ఒకవేళ అనుకోవచ్చు, నాకేముంది, నా దగ్గర ఏముందని దేవుడు వస్తాడు, నా కుటుంబం ఏమని దేవుడు వస్తాడు, ఏ గొప్ప వాళ్ళ దగ్గరికి పోతాడేమో. దేవుని బిడలారా, ఇద్దరే గ్రామానికి వెళుతున్నారు, వాళ్ళ దగ్గరికి యేసు ప్రభు వెళ్ళాడు. Who is resurrected Jesus? ఎవరండి పునరుత్థానుడైన యేసయ్య? 7 మైళ్ళ దూరంలో ఉండేటువంటి ఒక మామూలు గ్రామానికి, అది కూడా 2024 సంవత్సరాల క్రిందట. ఇప్పుడు గ్రామాలకు రోడ్లు పడుతున్నాయి. 2024 సంవత్సరాల క్రిందట గ్రామాల పరిస్థితి ఏంటో మనం ఊహించుకోవచ్చు. అలాంటి గ్రామాలకు యేసు ప్రభు వెళుతున్నాడు. ఆ మార్గంలో యేసు ప్రభు సంచరిస్తుంటున్నాడు, వారితో కలిసి నడుస్తూ ఉన్నాడంట. నాకు అనిపించింది దేవునికి ప్రిస్టేజ్ లేదా? ఒకరోజు ఏమైందంటే, నేను ఇంట్లో వెహికల్ ఉండేటువంటిది వేరే వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళు తీసుకురాలేదు. నా దగ్గర ఉండే వెహికల్ పని చేయలేదు. నేను ఆటోలో వచ్చి ఇక్కడ దిగానండి. దిగుతుండగానే మన టీం వాళ్ళందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ గుసగుస ప్రారంభమైంది. నాకు అర్థమైపోయింది, వీళ్ళు నేను ఆటోలో వచ్చారని వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. సో నెక్స్ట్ టైం నా మరుసటి వారం నాకు ఫోన్ చేశారు, అన్న మీకు వెహికల్ లేకపోతే దయచేసి ఆటోలో రావద్దు, మాకు నచ్చలేదు అది. ఏంటి ఆటోలో రావడం, మేము ఉన్నాం కదా, మాకు వెహికల్స్ ఉన్నాయి కదా, నువ్వేంటి ఆటోలో రావడం?
నాకు అనిపించింది, నేను ఆటోలో రావడం వాళ్ళకి నచ్చలేదు. మరి యేసు ప్రభు పునరుత్థానుడై తన శక్తిని ప్రదర్శించి తాను మరణాన్ని జయించి చెరను చెరగాగొని పరలోకానికి అంటే దేవుని వద్దకు తీసుకొని వెళ్ళిన తర్వాత అంత శక్తి కలిగిన దేవుడు తానే గ్రామానికి నడుచుకుంటూ వెళుతున్నాడండి. అంటే పునరుత్థానుడైన యేసయ్య ఎవరు తెలుసా? ఆయన మరణాన్ని గెలిచిన తర్వాత ఓ గొప్ప శక్తి ప్రదర్శన కనపడుతుంది ఒక సైడు, ఇంకొక సైడు నీ కొరకే, నీ కుటుంబం కొరకే, నీ కొరకే, నీ కుటుంబం కొరకే. God doesn't need a number అండి. దేవునికి నంబర్ కాదు. నిన్ను దర్శించాలి అనేటువంటిది నువ్వు కలిగి ఉంటే, నువ్వు ఆశ కలిగి ఉంటే నీ దగ్గరికి వచ్చేటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, మళ్ళీ వీళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? ఒక 3 లేదా 4 విషయాలు సమయాన్ని బట్టి మీ ఎదుట ఉంచుతాను. లూకా సువార్త 24వ అధ్యాయం 13వ వచనం. లూకా సువార్త 24వ అధ్యాయం 13వ వచనం.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు,
ఇదిగో ఆ దినమందే, ఏ దినమందు? పునరుత్థానుడై తిరిగి లేచిన ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఒక గ్రామమునకు వెళ్ళుచు. ఒక ఇద్దరే ఇద్దరు ఒక గ్రామానికి నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. యేసుప్రభు అంట బైబిల్లో చెప్పబడిన మాట, వారితో కూడా నడుస్తున్నాడంట. అంటే ఇక్కడ దేవుడు మన ఎదురు తీసుకొని వచ్చేటువంటి మొట్టమొదటి అంశం ఏంటంటే, నీ జీవితంలో, నీ యొక్క జీవిత ప్రయాణంలో నీకు ఎవరు తోడుగలేరా? నీతో నడవడానికి దేవుడు ఇష్టపడతాడండి. నీతో నడవడానికి దేవుడు ఇష్టపడతాడు. ఇది మర్చిపోవద్దు. నీ జీవితంలో don't feel that you are all alone. నువ్వు ఒంటరిగా ఉన్నావని, నీకు ఏమీ లేదని, నిన్ను పట్టించుకునేవారు లేరని భావించవద్దు. ఇక్కడ ఇద్దరు గ్రామానికి వెళుతూ ఉండగా ఆ దినమందే, పునరుత్థానుడైన ఆ దినమందే, తన శక్తిని ప్రదర్శించిన ఆ దినమందే ఇద్దరితో కలిసి వెళుతుంటున్నాడు. అంటే దేవుడు మన జీవిత ప్రయాణంలో మనతో ఉండాలని కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవిత ప్రయాణంలో మనతో ఉండాలని కోరుతున్నాడు. నాకు అనిపించింది, వీళ్ళతో ఎందుకు వచ్చాడు దేవుడు? ఎవరు తెలుసా వీళ్ళు ఎలాంటి వారు? చూడండి 17వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయం 17వ వచనం.
ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి.
వారిలో ఒక దుఃఖం ఉంది, వారిలో ఒక దుఃఖం ఉంది. ఆ దుఃఖముతో వాళ్ళు నిలిచిపోయారంటండి. యేసు ప్రభువుని గురించిన వివరాలు తెలుసుకొని వాళ్ళు ఏం చేశారంటే దుఃఖముఖులుగా ఉన్నారంట. దుఃఖముఖులుగా. యేసు ప్రభు చనిపోయాడంటే గొప్ప సేవ చేశాడు, గొప్ప కార్యాలు జరిగించాడు, అద్భుతంగా బోధించాడు. ఆయన చనిపోయాడేంటి, అది కూడా 33.5 సంవత్సరాలకే చనిపోయాడేంటి, అంత ఎంగేజ్లోనే చనిపోయాడేంటి అని దుఃఖముఖులై ఉన్నారంట. అంటే వాళ్ళ హృదయంలో ఉండే దుఃఖాన్ని చూచి దేవుడు వారితో కూడా నడుస్తున్నాడు. ఎవరండి పునరుత్థానుడైన యేసయ్య? నీ దుఃఖాన్ని చూస్తాడు, నీతో కూడా నడుస్తాడు. హల్లెలూయా. దుఃఖాన్ని చూచి దూరమైపోయేటువంటి ప్రజలు ఉన్నారండి.
మనకు ఒక దుఃఖం ఉందా? మనకు ఒక వేదన ఉందా? మనల్ని ఎవరు పట్టించుకోకుండా ఉన్నారా? అన్ని సమస్యలు మనకే ఉన్నాయా? అలాగైతే మనకు దూరం అయిపోయేటువంటి వాళ్ళు ఉండేటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం. కానీ ఎవరండి యేసు ప్రభు? వీరు దుఃఖముఖులై ఉండగా దగ్గరికి వచ్చాడండి. దుఃఖముఖులై ఉండగా దగ్గరికి వచ్చాడు. One side he is almighty God. ఒకవైపు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడుగా మరణాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు. మరి మరణాన్ని జయించిన దేవుడు ఇద్దరు దుఃఖముఖులై ఉండగా వారి దగ్గరికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, అంటే వాళ్ళు దుఃఖముతో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు తెలుసా? ఇంకేమవుతుందో, ఇంకా ఇలాంటి యేసు ప్రభు లాంటి వ్యక్తి ఇంకెప్పుడు వస్తాడో, లేక లేక వచ్చాడు అనుకున్నా 3.5 సంవత్సరాలు చేశాడు, అప్పుడే చనిపోయాడు అని వాళ్ళ జీవితాల్లో ఒక హోప్లెస్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. అంటే నిరీక్షణ లేని స్థితిలో దుఃఖముతో ఉన్నారు. బైబిల్లో వ్రాయబడింది, వారితో కూడా నడిచాను, వారితో కూడా నడిచాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ దేవుడు పునరుత్థానుడైన దేవుడు ఎవరు తెలుసా? నీ హృదయాన్ని చూడగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని గమనించగలిగిన దేవుడు, నీవు పడుతున్నటువంటి ఆ మనోవేదనను అర్థం చేసుకోగలిగినటువంటి దేవుడు. వీళ్ళకు ఎక్కువ మంది లేరండి. ఎందుకు తెలుసా? వీళ్ళిద్దరే ఫ్రెండ్స్ ఏమో, వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరు లేరేమో, వీళ్ళతో కలిసి ఉండడానికి ఎవరు ఇష్టపడడం లేదేమో, అందరూ లోకంతో ఎంజాయ్ చేయాలని కోరుతున్నారు, వీళ్ళిద్దరే ఉంటున్నారు. They are minority. వాళ్ళు ఇద్దరే ఉన్నారు, వాళ్ళకంటూ ఎవరు లేరు, వాళ్ళు దుఃఖం ఉంది, వాళ్ళు ఒక గ్రామానికి సంబంధించిన వారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వారితో కూడా నడుస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరండి? నీ దుఃఖాన్ని చూడగలిగిన దేవుడు, నీ హృదయాన్ని చదవగలిగినటువంటి దేవుడు, నీ హృదయంలో ఉండే పరిస్థితులను అర్థం చేసుకోగలిగిన దేవుడు. అందుకే తానే వారి దగ్గరకు వచ్చాడు. పునరుత్థాన సందేశం ఏంటి తెలుసా? నీ జీవితాన్ని క్షుణ్ణంగా చూడగలిగిన దేవుడు ఉన్నాడు. నీ జీవితాన్ని క్షుణ్ణంగా పరీక్షించగలిగిన దేవుడు ఉన్నాడు. He want to walk with you. నీ జీవిత ప్రయాణంలో నీతో నడవాలని కోరుతున్నాడు. ఎందుకు నడవాలని కోరుతున్నాడు తెలుసా? వీళ్ళు దుఃఖంతో ఉన్నారు, వీళ్ళు నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నారు, హోప్లెస్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఇంకేంటి మా పరిస్థితి, ఎవరున్నారు మాకు అనేటువంటి పరిస్థితిలో వారు ఉండగా దేవుడు తానే వారి దగ్గరికి వచ్చాడండి. దేవుని బిడలారా, ఎవరు వీరు తెలుసా? ఎవరు వీరు తెలుసా? బైబిల్లో మనం గమనిస్తే 24వ అధ్యాయం 33వ వచనం చూడండి. ఆ గడియలోనే వారు యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా 11 శిష్యులను వారితో కూడా ఉన్న వారును కూడి వచ్చి ప్రభువు నిజముగా లేచి సీమోనుకు కనబడెనని చెప్పుకొనుచుండిరి. వారది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగూ తెలియబడెనో అదియు తెలియచేసిరి. దేవుని బిడలారా, యేసు ప్రభు యొక్క ఇంటర్ఫీరెన్స్ ఎలాంటిది అంటే ఒక్కసారి ఆలోచించండి. వీరిద్దరు వెళుతుండగా వీరిద్దరితో కలిసి వెళ్ళాడు. వారి త్రోవలో వారికి ఒక పరిస్థితి ఉంది, దుఃఖముతో ఉన్నారు, వారికి ఒక నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు దేవుడు వారితో కూడా నడిచాను, వారితో కూడా నడిచాను. దేవుని బిడలారా, నీ జీవిత ప్రయాణంలో నీతో నడవడానికే యేసు ప్రభు తిరిగి లేచాడు. నీ జీవిత ప్రయాణంలో you are not alone in this world. ఈ లోకంలో నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు, నేనున్నాను. అందుకే శిష్యులతో అంటాడు కదా చివరి అధ్యాయం చివరి వచనాల్లో, సదాకాలం మీతో ఉంటాను నేను. జీవిత ప్రయాణంలో సదాకాలం, 24/7, 365 days I will be with you, మీతో ఉంటాను. 33.5 సంవత్సరాలు ఇశ్రాయేలు దేశానికే పరిమితం. పునరుత్థానుడైన తర్వాత సర్వలోకానికి ఆయన అవైలబుల్ అయిపోయాడు. సర్వలోకానికి అవైలబుల్ అయిపోయాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు దేవుడు తెలుసా? నిన్ను నడిపించడానికి పునరుత్థానుడయ్యాడు. నీ జీవితంలో నిన్ను నడిపించడానికి, నీ దుఃఖంలో, నీ ఒంటరితనంలో, నీ బాధలో, నీ యొక్క నిరాశ పరిస్థితుల్లో నీతో నడవడానికి ఆయన ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టడానికి కాదు, నీకు దూరం అవడానికి కాదు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలో అయినా who is our God? బైబిల్లో ఉండే దేవుడు ఎవరు తెలుసా అండి? నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం 8వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 7, 8 వచనాలు.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూషీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చియున్నాను.
నిర్గమ 3:7 పరిస్థితి ఏంటంట? నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని. వాళ్ళు బాధపడుతున్నారు, ఎవరు వారిని పట్టించుకోవడం లేదండి. ఎవరు వారిని పట్టించుకోవడంలా? పరిపాలించే రాజు పట్టించుకోవడంలా, పరిపాలించే వ్యవస్థలో ఉండేటువంటి అధికారులు వారిని పట్టించుకోవడంలా. They are suffering like anything. వారు బాధపడుతూ ఉండగా పనులలో కష్టపెడుతున్నారట. పనులు చేస్తున్నారు, పని చేస్తే తృప్తి లేదు, ఇంకా పని చేయి, ఇంకా పని చేయి అని సతాయించే శాడిస్టుల దగ్గర పని చేస్తున్నారు. అంత మాత్రమే కాదు, వారి దుఃఖాలు ఉన్నాయంట. మూడు విషయాలు. ఒకటి బాధ ఉంది, రెండవదిగా తమను కష్టపెట్టేవారు ఉంటున్నారంట, మూడవదిగా దుఃఖాలు ఉన్నాయంట. ఈ మూడు ఉండగా ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు ఎవరు పట్టించుకోకుండా ఉన్నారు. అప్పుడు దేవుడు అంటాడు, 3వ అధ్యాయం 8వ వచనం చివరి లైన్లో ఉంటుంది, వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. వారి దుఃఖాలను చూచాడు, వారి బాధలను చూచాడు, వారు కష్టపెడుతున్న వారి కష్టాలను చూచాడు, అన్నింటినీ చూచాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను దిగి వచ్చి ఉన్నాను, నేను దిగి వచ్చి ఉన్నాను. ఎందుకు ప్రభువా దిగి వచ్చావు? ఆ మండుచున్న పొదలోనికి ఎందుకు దిగి వచ్చావు? ఆ కొండపైకి ఎందుకు దిగి వచ్చావు? దేవుడు అంటాడు, వారి దుఃఖాలు నాకు తెలిసే ఉన్నాయి, వారి యొక్క కష్టాలు నాకు తెలుసు, వారికి ఉండేటువంటి వేదనలు నాకు తెలుసు, అందుకే నేను దిగి వచ్చి ఉన్నాను. అంటే పాత నిబంధనలో ఆ సందర్భంలో దిగి వచ్చాడు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనతో ఎల్లప్పుడూ ఉండడానికి ఆయన మనతోనే ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని అర్థం చేసుకో. దేవుడు నీకు దూరం కాడు. దేవుని నువ్వు దూరం అవ్వచ్చు. దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేసి కొంచెం బాగా అయితేనే మన ఇష్టానుసారంగా ప్రవర్తించడం మనకు చేతనవుతుంది. కొంచెం డబ్బు చేతిలోనికి వచ్చిందా మనకు హద్దు అదుపు లేకుండా పోతుంది. ఒకవేళ ఒక ఆశీర్వాదం, ఒక ఉద్యోగం, ఏదో ఒక దీవెన దేవుడు మనకి ఇచ్చాడా, మనకు తోకలు ఈకలైపోతాయి. ఓ మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా. కానీ దేవుడు చూస్తూ ఉంటాడు, ఏంటి నన్ను వదిలిపెట్టేశాడే, నన్ను వదిలిపెట్టేశాడే, నన్ను వదిలిపెట్టాడే అని దేవుడు బాధతో చూస్తూ ఉంటాడు, బాధతో చూస్తూ ఉంటాడు. అందుకే దేవుడు అంటున్నాడు, వీరిని పట్టించుకోవడానికి ఎవరు లేరు, వీరి మొరలు వినడానికి ఎవరు లేరు, వీరిని ఆదుకోవడానికి ఎవరు లేరు, అందుకే నేనే దిగి వచ్చి ఉన్నాను. ఎందుకు దిగి వచ్చావు ప్రభా? నడిపించుటకు, నడిపించుటకు. దేవుని బిడ్డలారా, పునరుత్థానుడైన యేసయ్య ఎందుకు ప్రభా నువ్వు వారితో నడుస్తున్నావు అంటే, వాళ్ళ కోసం నేను పునరుత్థానుడైంది, వాళ్ళని నడిపించడానికి, వారి జీవితాలలో నేను ఒక పార్ట్ అండ్ పార్సల్గా ఉండడానికి, వారితో కలిసి ఉండడానికి నేను వచ్చాను. దేవుని బిడ్డలారా, ఎంత కలిసిపోయాడు తెలుసా? యేసు ప్రభు వాళ్ళ ఇంట్లోనికి వచ్చి భోజనానికి కూడా కూర్చున్నాడంట. నాకు అనిపించింది, పల్లెటూరులో ఉండేటువంటి ఫెసిలిటీస్ ఏ రకంగా ఉంటాయి ఒకసారి ఆలోచించండి. 2024 సంవత్సరాల క్రిందట నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం ఉందండి, మా అబ్బ వాళ్ళ ఊరికి వెళ్ళేటువంటి సందర్భంలో బస్సు ఉండేది కాదు, ఒక స్టేజ్ వరకే బస్సు. ఆ తర్వాత ఎద్దుల బండి వచ్చేదండి, లేదా నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ పోతే ఒక బ్యాగులో అన్నం పెట్టుకొని మా తాత వచ్చేవాడు. ఒక చెట్టు కింద కూర్చొని మేము అక్కడ భోంచేసేవాళ్ళం. ఆ తర్వాత ఒక కాలువ దగ్గర కడుక్కునేటువంటి వారం, చేతులు కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళేటువంటి వారు. అది నేను చెప్పేటువంటిది 1980 సంవత్సరం లేదా 78, 80 మధ్యలో జరిగినది నేను చెప్తున్నాను. అంటే ఆ దినాలలోనే, అంటే 1980 సంవత్సరంలోనే ఇలాంటి కష్ట పరిస్థితులు ఉంటే 2024 సంవత్సరాల్లో ఒక గ్రామంలో ఉండే ఫెసిలిటీస్ ఏ రకంగా ఉంటాయి చూడండి. యేసు ప్రభు వాళ్ళ ఇంట్లోనికి వెళ్ళాడంట. ఎవరండి పునరుత్థానుడైన యేసయ్య? ఆయన ఏదో సమాధిని నుంచి లేచి పైకి వెళ్ళిపోలేదు, అక్కడే తిరుగుతున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని బిడ్డలారా, ఈరోజు అదే పునరుత్థానుడైన యేసయ్య నీ వైపు చూస్తున్నాడు, నీ వైపు చూస్తుంటున్నాడు. ఆయన నీతో చెప్పే మాట ఏంటి తెలుసా? నీ దుఃఖం నాకు తెలుసు, నీ బాధ నాకు తెలుసు, నీ పనులలో నేను కష్టపెడుతున్నటువంటి వారిని గురించి నాకు తెలుసు, అందుకే నీతో మాట్లాడుతున్నా. దేవుని బిడ్డలారా, ఈ దేవుని ఎవరైతే నమ్ముతారో వీరితో కలిసి నడిచి వారి జీవితాలను దర్శించి వారి జీవితాలకు అవసరమైన దుఃఖ నివారణ చేసి వారి జీవితాల్లో విశ్వాసం చేత నింపినటువంటి దేవుడు ఇదన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? వారితో నడిచాడు. What a great word it is.
2 నిమిషాలు ఒక ముఖ్యమంత్రి ఒక వ్యక్తి పైన చేయి వేసి నడిస్తే అబ్బో పేపర్లో వచ్చేస్తుంది అక్కడ ఇక్కడ. మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు దుమ్ము మార్గంలో నడుస్తూ వారి ఇంట్లోనికి వెళ్ళి కూర్చున్నాడంటే ఇంకెంత గొప్పగా మనం సంతోషించాలండి. మన దేవుడు ఎవరు తెలుసా? అందుకే నేను ఇద్దరు ఒక గ్రామము, అది దేవునికి అనవసరం. దేవుడు వారి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈరోజు నీ దగ్గరికి, నీ కుటుంబంలోనికి ఆయన రావాలని ఇష్టపడుతున్నాడు. That is the resurrected Jesus message for us. మనకు పునరుత్థానుడైన దేవుడిచ్చే సందేశం అదే. అదే దేవుని బిడ్డలారా, ఇందాక నేను వస్తూ ఈ టర్నింగ్ దగ్గర ఒక ఇల్లు, 2 ఇల్లు ఉంటుందండి. 2 ఇల్లు కనపడతాయి మీకు ఈ టర్నింగ్ దగ్గర. ఆ ప్రక్కనే ఒక కొట్టం ఉండేదండి. ఆ కొట్టంలో ఒక 20 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాల కిందట, 25 సంవత్సరాల కిందట జరిగిన సంఘటన చెప్తున్నాను. ఒక కొట్టం ఉండేది. ఆ కొట్టంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక ఎంప్లాయీ ఉండేటువంటి వాడు విపరీతంగా తాగుతాడు, విపరీతంగా తాగుతాడు. మా అంకుల్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు కాబట్టి ఒకరోజు సాయంత్రం ఇదే టైంకి 8 గంటల సమయంలో మా ఇంట్లో, మా అవ్వ తాత వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే నేను కూర్చొని అందరం పాట పాడుతున్నాం. బయట ఈ ఇంటిలో ఉండేటువంటి ఆయన వచ్చాడండి. వచ్చి పిలిచాడు. ఎవరు బయటికి రాలేదు, ప్రార్థన జరుగుతుంది కదా అని మేము ఎవరు బయటికి పోలేదండి. రెండోసారి పిలిచాడు, మాకేం వినపడలే. మూడోసారి పిలిచాడు, వినపడింది. వెళ్ళే లోపలనే అందుకున్నాడు తిట్లు. ఏం ప్రార్థన చేస్తారు, ఏం భక్తి ఉంది, మనుషులేనా? ఒక వ్యక్తి ఇంటి బయట నిలబడి పిలిస్తే అసలు మాకు వినపడలేదు. అందరం కూర్చొని పాటలు పాడుతుంటున్నాం. ఇక బయటికి వెళ్ళినా కూడా ఇంకా వినడం లేదు. నేను వస్తే, నేను బయట పిలిస్తే నా మాట వినకుండా మీరు పాట పాడతారా? ఆ దేవుడు అంత గొప్పోడా? ఆ దేవుణ్ణి మీరు చూసారా? ఇంకా ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ విపరీతంగా తిడుతున్నాడు. అటువైపు దేవుణ్ణి తిడుతున్నాడు, ఇటువైపు మమ్మల్ని తిడుతున్నాడు. తిట్టి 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 ఆ తర్వాత ఎందుకు వచ్చాడో చెప్పలే. నేను ఎందుకు వచ్చానో చెప్పను, మిమ్మల్ని తిట్టినాను కదా చాలే అని వెళ్ళిపోయాడు. అంతే, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక 2-3 వారాలకు ఆయన వచ్చాడండి. ఆయన కాలుకు ఒక పుండు. ఆ పుండు ఏ మాత్రము బాగా కాడంలా. అంటే ఆయనకు ఒక పుండు ఉందంట, అది ఏ మందుకు ఆ దినాన పని చేయడంలే. అది పెద్దగా అయిపోతుంది. ఎంత పెద్దగా అయిపోయిందంటే కాలు వాచిపోతుంది. కింద ఏమనాలి, బొటన వేలు అంటారు కదా, బొటన వేలు దగ్గర ఒక చిన్న గుల్లలాగా వచ్చింది. అది దేనికి మానడంలా. ఆయనకు మరి ఏం జబ్బు అది నాకైతే తెలియదు. సో ఏ మాత్రం బాగు కాలేదండి. ఒక స్టేజ్ వచ్చింది, ఆయన వచ్చాడు, నాకు బాగలేదు అన్నాడు అని ఏదో డబ్బు ఇప్పించుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక 2-3 వారాల తర్వాత, ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చాడు. కాలు వాచిపోయింది, మనిషి బట్టలు సరిగా లేవు, గడ్డం పెంచుకున్నాడు. నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఒక బ్లూ పంచ కట్టుకున్నాడు, ఒక మాసిపోయిన తెల్లటి షర్టు వేసుకున్నాడు. వచ్చాడు, వాసన కొడుతుంది, ఆ కాలు వాచిపోయింది, ఆ పుండు ఇంకా అన్కంట్రోలబుల్గా దాంట్లోంచి లిక్విడ్ ఊజ్ అవుతుంది, బయటికి ఏదో ఆ ద్రవం స్రవిస్తూ ఉంది, అంత వాసనతో ఉంది. ఆయన వచ్చి అన్నాడు, నేను తొందరగా చచ్చిపోయేటట్లు ప్రార్థన చేయండి. ఎందుకు అంటే 2 వారాల క్రిందట నా కుమారుడు వచ్చి చెప్పినటువంటి మాట, నా భార్యకు నీ వాసన నచ్చడంలా, ఉండలేకపోతున్నాం, మా వల్ల కావడం లేదు, మేము వెళ్ళిపోతాం, అమ్మ చూసుకుంటుందిలే నాయన, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, డబ్బు ఇస్తానని చెప్పి కొడుకు కోడలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారానికి భార్య వచ్చింది, అయ్యా నా వల్ల కావడం లేదు ఉండడం, నేను తట్టుకోలేకపోతున్నా, నీ జబ్బుతో నాకు కూడా వచ్చి చచ్చిపోతానేమో, నేను కూడా ఉండను అని భార్య కూడా వెళ్ళిపోయింది ఒంటరిగా. అందుకు ఆయన అన్నాడు, తొందరగా చచ్చిపోవడానికి ప్రార్థన చేయండి. లేదయ్యా దేవుడు బాగు చేస్తాడు, దేవుడు కార్యం జరిగిస్తాడని చెబితే ఏడ్చాడు, ఏడ్చాడు, ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఇదే ఆ బ్రిడ్జ్ ప్రక్కన జరిగింది చెప్తున్నానండి. ఆయన ఏడుస్తున్నాడంట, ఒంటరిగా ఏడుస్తున్నాడు, ఎవ్వరు లేరు. ఏడుస్తూ ఉండగా ఆ యొక్క వాసన కలిగిన ఇంట్లోనికి, ఒక గుడిసె లాంటి దాంట్లోనికి దేవుడు దిగి వచ్చాడండి. హల్లెలూయా! దేవుడు దిగి వచ్చాడంట. ఆయన దగ్గరికి వచ్చి కూర్చొని ఒక మాట అన్నాడు, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావు కదా, అందుకే వచ్చాను. ఎవ్వరు లేరు అనుకుంటున్నావు కదా, వచ్చాను, నిన్ను బాగు చేస్తాను అని దేవుడు ఆయన బాగు చేశాడండి. ఆన్ the spot ఆ గాయం పూర్తిగా ఎండిపోయిందండి, పూర్తిగా ఎండిపోయింది. ఆ తర్వాత మరుసటి దినాన ఆయన నడుచుకుంటూ వచ్చాడండి. నడుచుకుంటూ వచ్చే మారిపోయాడు. మామూలు మంచి వస్త్రాలు వేసుకున్నాడు, మంచి పంచ కట్టుకున్నాడు, కుంటడంలా ఇంతకుముందు నడుస్తూ కాలు ఈడ్చుకుంటూ వచ్చేటువంటి వ్యక్తి, వాసన వచ్చేది, కట్టు ఉంది, అది ఏం లేదు, ఇప్పుడు మామూలుగా నడుచుకుంటూ వచ్చాడు. ఆశ్చర్యపోయాను నేనైతే. చూసి ఏమైంది అని అడిగితే ఆయన చెప్తున్నాడు, ఇది జరిగింది. ఎవరండి దేవుడు? పునరుత్థానుడైన యేసయ్య ఎవరు తెలుసా? ఆయన ఇంటిలో అందరూ ఆయన వదిలేసినప్పుడు, ఆయనకు జీవితం పైన బ్రతకాలని ఆశ లేనప్పుడు ఈ పునరుత్థానుడైన దేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు తిరిగి లేచాడు. ఎందుకోసం తెలుసా? మన కోసం, మన కుటుంబాల కోసం, మన జీవితంలో మనం పడుతున్నటువంటి దుఃఖ బాధము, లేదా మనల్ని మన ఉద్యోగాల్లో కష్టపెడుతున్న వారి ఆ కష్టాన్ని బట్టి మనల్ని దర్శించడానికి ఆయన దిగి వచ్చాడు. అందుకే అంటాను, జీవిత ప్రయాణంలో నీతో నడవడానికి, నీ కుటుంబంతో నడవడానికి, నీతో కలిసి నడవడానికి, నీ పరిస్థితుల మధ్య నీతో నడవడానికి పునరుత్థానుడైన యేసయ్య వచ్చాడు. ఈరోజు ఆ దేవుని నువ్వు అడగగలిగితే, దేవా నాతో ఉండు ప్రభా, నాతో ఉండు ప్రభా. దేవుడు అన్నాడు, మీతో ఉంటాను సదాకాలం, సదాకాలం మీతో ఉంటాను నేను. దేవుని బిడ్డలారా, He is a God who can understand us. మనల్ని అర్థం చేసుకొని మన జీవితాలను దర్శిస్తాడండి. అందుకే తానే వారి దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. ఏ రకంగా ఉన్నావో నీకు తెలుసు. దేవుడు నీతో మాట్లాడుతుండగా, దేవా పునరుత్థానుడుగా నాతో ఉండు అని అడుగుదామా? ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం, నా కొరకే పునరుత్థానుడవయ్యావు, నాతో ఉండు. యేసయ్యా, ఇద్దరు వ్యక్తులతో ఉన్నావు, గ్రామములో ఉండే వారితో ఉన్నావు, వారి గృహానికి వెళ్ళావు, నీ గృహంలో నీతో ఉండాలని పునరుత్థానుడయ్యాడు. ఆయన అడుగుతావా? ఆయన నీ దగ్గరికి వస్తాడు. నీ బాధలో, నిన్ను హింసించున్న వారి హింసలో, నీ బాధలో, నీ దుఃఖంలో దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఇప్పుడు దేవుని అడిగేటువంటి సమయం. ఈ పునరుత్థానుడైన దేవుడు నీ దగ్గరికి వచ్చాడు వాక్య రూపంలో. ఆయన అడగగలిగితే ఆయన నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఈ యొక్క సమయంలో నీ వాక్యం ఎదుటికి మేము వచ్చి ఉండగా మీరు మాట్లాడారు ప్రభా. పునరుత్థానుడైనది మా కొరకే నాయన. మరణాన్ని గెలిచినటువంటి తండ్రి, సర్వలోకాధికారి అయిన మీరు మా కొరకే అని తెలుసుకున్నప్పుడు ఎంత సంతోషం నాయన. అవును దేవా, మా జీవితాలలో, మా దుఃఖాల్లో, మా బాధల్లో, మా ఒంటరితనాల్లో, మా పోరాటాల్లో మాకు సహాయం చేయడానికి దిగి వచ్చిన దేవుడవు నీవే నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరైతే అడుగుతున్నారో నాతో ఉండు ప్రభా, నా గృహంలో ఉండు ప్రభా, నా అవసరతలో ఉండు ప్రభా. ఎవరైతే అడుగుతున్నారో యేసు నామందు దేవుని శక్తి వారి ఎదుట కనబడునుగాక. పునరుత్థానుడైన దేవుడుగా మీరే వారి ఎదుట ప్రత్యక్షం కండి ప్రభా, వారి జీవితంలో కనపడండి. గొప్ప కార్యములు యేసు నామమందు జరుగునుగాక. ఈ వాక్యం హృదయ పలకల పైన లిఖించి మంటలు పుట్టించుమని ప్రార్థిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.